దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. బలమైన దేవుడు, సైన్యములకు అధిపతి అయిన ప్రభువు తన బలము చేత మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ఆయన కొరకు మనం ఎదురు చూస్తున్నాం కనుక ఈ బలము, ఈ ఆరోగ్యం, ఈ నెమ్మది, ఈ సంతోషం. దేవునికి స్తోత్రం. అంతేకాదు, ఈ సంవత్సరం మనము నా దేవుడు కృప కలుగని ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరం. ఈ సంవత్సరాన్ని దేవుడు మనకిచ్చాడు కనుక దేవుడు తన కృపను మన ఎడల కలగని ఆజ్ఞాపించి మనకు మేలు చేస్తూ ఉండగా మనం దేవుణ్ణి మహిమపరచవలసిన వారము అంటున్నాము. దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, మనము గత దినాల్లో ఒక పదహారు పాయింట్లు మనం ధ్యానించుకున్నాం. ఇప్పుడు పదిహేడవ పాయింట్ మనము ధ్యానించుకోబోతున్నాం. దేవుడు, నా దేవుడు తన కృపను కలగని ఆజ్ఞాపించి మహిమ పొందే సంవత్సరం. ఈ సంవత్సరంలో దాదాపు పదహారు పాయింట్స్ మనము ధ్యానించుకున్నాం. ఇప్పుడు పదిహేడవ పాయింట్ కొరకు మనము వాక్యం చదువుకుందామండి. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము ఏడో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు చదువుకుందాం. ఆయన నాకిచ్చిన ఆజ్ఞ ప్రకారము ఆయన నాకిచ్చిన ఆజ్ఞ ప్రకారం నేను ప్రవచించుచుండగా గడగడమను ధ్వని ఒకటి పుట్టెను. అప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి కలుసుకొనెను. నేను చూచుండగా నరములను మాంసమును వాటి మీదకి వచ్చెను, వాటిపైన చర్మం కప్పెను. అయితే వాటిలో జీవాత్మ ఎంత మాత్రమును లేకపోయెను. అప్పుడు ఆయన, నరపుత్రుడా, జీవాత్మ వచ్చినట్లు ప్రవచించి ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరు బ్రతుకున్నట్లు వారి మీద ఊపిరి విడుము. దేవునికి స్తోత్రం. ఇది యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయము ఏడో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు రాయబడిన విషయం. దేవుడు యెహెజ్కేలు ప్రవక్తతో చెప్తున్నాడు ఏమనంటే, నరపుత్రుడా, ఇదిగో నీకేం కనపడుతుంది? నరపుత్రుని నరపుత్రుడా అని సంబోధిస్తున్నప్పుడు యెహెజ్కేలు ప్రవక్త అని యెహెజ్కేలు గ్రంథంలో రాయబడ్డ దానికి యెహెజ్కేలునే పిలుస్తున్నాడు అనుకుంటాం. కానీ దేవుని బిడ్డలారా, నరపుత్రులారా, మనమందరం కూడా నరపుత్రులమే. అయితే మనతో ప్రభు చెప్తూ ఉన్నాడు ఏంటి అంటే, ఇదిగో ఈ ఎముకలు అనేకములు ఆ లోయలో నాకు కనబడినవి కేవలం ఎండిపోయాను. అప్పుడు నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా అని యెహెజ్కేలు ప్రవక్తను దేవుడు అడిగాడు. ప్రభువా, అది నీకే తెలుస్తుంది నాయన, నాకేం తెలుసు? ఎండిపోయిన ఎముకలు ఎట్లా బ్రతుకుతాయి నాయన? వాటిలో ఊపిరి లేదు, వాటిలో జీవం లేదు, వాటిలో మాంసం లేదు, మరి ఉట్టిగా ప్రవచిస్తేనే బ్రతుకుతాయా అని అట్లా అనుకుంటుండు అన్నట్టు. కానీ దేవుడు అంటుండు, నువ్వైతే ఈ ఎండిపోయిన ఎముకలతోటి ప్రవచించు అని ప్రవక్త అయిన యెహెజ్కేలుతో దేవుడు చెప్తూ ఉన్నాడు. మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించుచున్నాను. చర్మము కప్పి మీకు నరములనిచ్చి మీ మీద మాంసం పొదిగి చర్మం మీ మీద కప్పెదను, మీలో జీవాత్మనుంచగా మీరు బ్రతుకుదురు. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకొందురు. ఆ మాట ఆరో వచనంలో రాయబడింది. యెహోవా నాకు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం నేను ప్రవచించుతుండగా గడగడమను ధ్వని ఒకటి పుట్టెను. అప్పుడు ఎముకలు ఒకదానికి ఒకటి కలుసుకొనెను. దేవుని బిడ్డలారా, ఈ సందర్భంగా నేను విన్న వాక్యం కూడా చెప్తా. ఒక గొప్ప దైవజనుడు, ఆయన ఇప్పుడు లేరు, ప్రభునందు నిద్రించారు కూడా. అయితే గడగడమనే ధ్వని అనేది ప్రపంచ యుద్ధానికి సాదృశ్యంగా చెప్పబడ్డదంట. ఆ ప్రపంచంలో ఇస్రాయేలీలు యేసు ప్రభుని సిలువేసినప్పుడు ఆ పిలాతు తీర్పు చెప్తుంటే ఆ రక్తము మామి పిలాతు తన భార్య చెప్పి పంపిన సందేశం ప్రకారం ఆ నీతిమంతుని జోలికి నువ్వు పోవద్దు, ఆ నువ్వు ఆయనను విడిపించేది ఉంటే విడిపించు, ఈ ప్రొద్దు నేను కలలో మిక్కిలి బాధపడ్డా అని పిలాతు భార్య చెప్పి పంపిస్తుంది. అప్పుడు పిలాతు ఏ విధంగానైనా ప్రభువును విడిపించాలి, ఆ సిలువ వేయకుండా ఆపాలి అని అనుకున్నాడు. కానీ సిలువ వేయము సిలువ వేయము అని కేకలు వేస్తుంటే వారి కేకలే గెలిచను అని వాక్యంలో వ్రాయబడింది. ఈ విధంగా ఆ కేకలు వేస్తూ ఉంటే అప్పుడు పిలాతు ఏం చేస్తాడంటే నీళ్లు తీసుకొని చేతులు కడుక్కొని ఈ నీతిమంతుని రక్తం విషయం నేను నిరపరాధిని అని చెప్పి చెప్పినప్పుడు ఆ రక్తం మా మీదను మా పిల్లల మీదను ఉండును గాక అని ఈ ఇశ్రాయేలు స్వజనాంగము, దేవుని స్వజనాంగమైన యూదులు కేకలేసి మాట్లాడతారు. అందుకే యూదుల మీద దేవుని ఉగ్రత, దేవుని కోపం రగులుకొని ప్రపంచమంతా చెదరగొట్టబడ్డారు. వారికంటూ ప్రపంచ పటంలో ఒక దేశం లేకపోయిందండి. దేశము లేకపోతే దేవుడు ఇది యెహెజ్కేలు ప్రవక్తతో చెప్తూ ఉన్నాడు ఏమనంటే, ఇదిగో గడగడమనే ధ్వని ఒకటి వచ్చి ఎముకలన్నీ ఒకదానికొకటి కలుసుకున్నాయట. అంటే ప్రపంచం నలుదిక్కుల నుండి హతులైన వీరు బ్రతుకున్నట్లు వారి మీద ఊపిరి విడుము, ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను, వారు సజీవులై లేచి లెక్కింప శక్యం గాని మహాసైన్యమై నిలిచిరి.
అప్పుడు ఆయన నాతో ఇట్లా నన్ను పదకొండవ వచనం చదువుతున్నానండి, ముప్పై ఏడో అధ్యాయము. అప్పుడు ఆయన నాతో ఇట్లా నన్ను, నరపుత్రుడా, ఈ ఎముకలు ఇశ్రాయేలీయులందరినీ సూచించుచున్నవి. అర్థమైందా అండి దేవుని బిడ్డలారా? ఇస్రాయేలీలు దేవుని శాపానికి గురైపోయి దేవుణ్ణి అప్పగించి సిలువేసినందుకు ప్రపంచమంతా చెదిరిపోయారు. భయంకరమైన ప్రపంచ యుద్ధం అయినప్పుడు, గడగడమనే ధ్వని పుట్టినప్పుడు ఇస్రాయేలీలందరూ తిరిగి ఒకరికొకరు కలుసుకొని ఆ వారికి ఆ ప్రపంచ పటంలో ఒక చిన్న స్థానము, ఒక డాటంత ప్రదేశం దొరికింది. ఆ డాటంత ప్రదేశమే ఇశ్రాయేలు దేశం. అది వాగ్దాన జనాంగం నివసించే దేశం గనక, అది పాలుతేనెలు ప్రవహించే దేశం గనక, దేవుడు దేవుని ఆశీర్వాదం ఆ జనాంగం మీద ఉన్నది గనక వాళ్ళు ప్రపంచంలోకెల్లా జ్ఞానవంతులైపోయారు. మరి దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇశ్రాయేలీల గురించి యెహెజ్కేలు ప్రవక్తకు దేవుడు చెప్తున్న మాట, సెలవిస్తున్న మాట, ఆజ్ఞాపిస్తున్న మాట ఏంటంటే, మీరు బ్రతుకున్నట్లు మీ నేను మీలోనికి జీవాత్మను రప్పిస్తున్నా గనక, ఇదిగో నరపుత్రుడా, నీవు నువ్వు ప్రవచించి మాట్లాడు ఆ ఎముకలతోటి. దేవుని బిడ్డ, ఎముకల్లాంటి ఎండిపోయిన జీవితం, మోడుబారిపోయిన జీవితం, దిక్కు దశ లేకుండా ప్రపంచమంతా చెదిరిపోయిన మన జీవితాలను దేవుడు ఒక్క దగ్గర చేర్చి మనకు విలువనిచ్చి ఆయన రక్తం ద్వారా, ఆయన ప్రాణం అర్పించడం ద్వారా మనకు విలువనిచ్చి మన బిడ్డలుగా చేసుకున్నాడు. మీరు కృప ద్వారానే రక్షింపబడ్డారు కానీ ఇది మీ వలన కలిగినది కాదు అని ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయంలో ఉంది. అంతేకాదు, ఏ భేదమును లేదు, అందరినూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. నమ్మువారిని ఆయన ఉచితంగా నీతిమంతులుగా తీరుస్తున్నాడని రోమీయులకు రాసిన పత్రిక మూడు ఇరవై నాలుగులో రాయబడింది. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఎండిపోయిన ఈ ఇశ్రాయేలీలు ఎముకల్లాంటి వారు తిరిగి బ్రతికారు ప్రవచనం ఎత్తి ప్రవచించినప్పుడు. ఆ విధంగా దేవుని వాక్కు మన మీద ఆ ఉచ్చరించినప్పుడు మనలో జీవం కలుగుద్ది, మనలో మరి దేవుని వాక్కు పనిచేస్తుంది. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ధ్యానిస్తున్న పదిహేడవ పాయింట్ ఏంటంటే, ఈ ఎముకల ప్రభువైన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఆయన నాకు ఆజ్ఞాపించిన ప్రకారంగా నేను ప్రవచించుచుండగా గడగడమనే ధ్వని ఒకటి పుట్టెను, అప్పుడు ఎముకలు ఒక దానితో ఒకటి కలుసుకొనెను. ఏడవ వచనం, ముప్పై ఏడో అధ్యాయం ఏడవ వచనం. దేవుని బిడ్డ, దేవుడు మరి ప్రవచనము ప్రవచించమని ప్రవక్తకు చెప్పగానే ఎండిపోయిన ఎముకలు సజీవమై నరములు మాంసము పొదిగి జీవం వచ్చి బ్రతికినట్టుగా చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఎండిపోయిన మూడు బారిపోయిన జీవితాలు లాంటి మన జీవితాలను తిరిగి ప్రభువు మరణంలో నుండి జీవంలోనికి దాటించాడు. అంతేకాదు, అసత్యంలో నుండి సత్యంలోనికి నడిపించాడు, చీకట్లో నుండి వెలుగులోనికి నడిపించాడు. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మరి దేవుని బిడ్డలమైన మనము దేవుని వాక్యం ద్వారా బ్రతుకుతాం. అందుకే నూట పంతొమ్మిదో కీర్తన యాభై వచనంలో, నీ వాక్యం నన్ను బ్రతికించున్నది, నా బాధలో అదే నాకు నెమ్మది కలగజేయుతున్నది అని వ్రాయబడింది. కనుక వాక్యము మనల్ని బ్రతికించేది, వాక్యము మనకు నెమ్మది కలిగించేది. ప్రవచనమెత్తి వాక్యం ప్రకటించినప్పుడు జీవము కలిగి ఎండిపోయిన ఎముకలు సహతము సహా బ్రతికినట్టుగా మనం చూస్తున్నాం. ఈ ఎండిపోయిన ఎముకలు ఇశ్రాయేలీలకు సాదృశ్యంగా ఉంది. ఇశ్రాయేలీలకే కాదు, నీకు నాకు కూడా ఈ ఎండిపోయిన ఎముకలు సాదృశ్యంగా ఉన్నవి. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలారా, ఈ యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయంలో ఏడు నుండి తొమ్మిది వచనాలు మనం చదువుకున్నాము. అయితే మరి ఎండిపోయిన ఎముకలు సహితము బ్రతకడానికి ప్రవచనము ద్వారా ఉచ్చరించే మాటల ద్వారా జీవం కలిగినట్టుగా మనం వాక్యంలో చూడవచ్చు. అదేవిధంగా జెకర్యా గ్రంథంలో ఎనిమిదో అధ్యాయాన్ని చూసుకుందామండి. అందులో కూడా మనము ఒక మాటను ధ్యానించుకోబోతున్నాం. ఎనిమిదో అధ్యాయము రెండవ వచనం, ఇశ్రాయేలీలు చేసిన పాపాన్ని బట్టి, తప్పిదాన్ని బట్టి, తిరుగుబాటును బట్టి, అవిధేయులైనందును బట్టి దేవుడు చెప్తున్నాడు. దీనికి అనుబంధంగా ఏడో అధ్యాయంలో కూడా కొన్ని వచనాలు చదువుతానండి. జెకర్యా గ్రంథము. మరియు యెహోవా వాక్కు జెకర్యాకు ప్రత్యక్షమై సెలవిచ్చినది ఏమనగా, సైన్యములకు అధిపతి యెహోవా ఇలాగ ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, సత్యమును అనుసరించి తీర్పు తీర్చుడి, ఒకరి యందు ఒకరు కరుణా వాత్సల్యములు కనపరుచుకొనుడి, విధవరాండ్రును తండ్రి లేని వారిని పరదేశులను దరిద్రులను బాధ పెట్టకుడి, మీ హృదయమందు సహోదరులలో ఎవరికి కీడు చేయ తలంచకుడి. అయితే వారు ఆలకింపనొల్లక మూర్ఖులై వినకుండా చెవులు మూసుకొనిరి. అప్పుడు వారి హృదయం కురువిందం వారి కఠినపరుచుకొనిరి అని పన్నెండవ వచనంలో రాయబడింది. ధర్మశాస్త్రమును పూర్వీకులైన ప్రవక్తల ద్వారా సైన్యములకు అధిపతి యెహోవా తన ఆత్మ ప్రేరేపణ చేత తెలియజేసిన మాటలను తాము వినకుండా వినకుండానట్లు హృదయములను కురువిందం వలె కఠినపరుచుకొనిరి కనుక సైన్యములకు అధిపతి యెహోవా యొద్ద నుండి మహోగ్రత వారి మీదకి వచ్చెను. కావున సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నేను పిలిచినప్పుడు వారు ఆలకింపకపోయిరు కనుక వారు పిలిచినప్పుడు నేను ఆలకింపను.
అని ఇశ్రాయేలు ప్రజల గురించి జెకర్యా ద్వారా ప్రవచనం చెప్పిస్తున్నాడు దేవుడు. అయితే సీయోను గురించి, ఇశ్రాయేలీల గురించి దేవుడు చెప్తున్నాడు ఏంటంటే, ఇదిగో నేను వాళ్ళు నా మాట వినకుండా, నాకు లోబడకుండా, ఒకరి యందు ఒకరు కరుణావాత్సల్యములు కలిగి లేకుండా, సత్యం అనుసరించి నడవకుండా, విధవరాండ్రను, తండ్రి లేని వారిని, పరదేశులను, దరిద్రులను బాధ పెడుతూ కీడు వారి మీదకి తెచ్చుకున్నారు కనుక నేను వారు పిలిచినా కూడా నేను వారిని ఆలకింపను అని ఏడో అధ్యాయంలో చెప్తూ, మళ్ళా ఎనిమిదో అధ్యాయంలో సైన్యములకు అధిపతి యెహోవా ఆజ్ఞ ఇచ్చినది ఏమనగా, మిగులు ఆసక్తితో నేను సీయోను విషయమందు దోషము రోషము వహించి ఉన్నాను, బహురౌద్రం గలవాడనై దాని విషయమందు నేను రోషము వహించి ఉన్నాను దేవుడు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలు దేవుని ప్రజలు దేవుని మాట వినకుండా అవిధేయులై తిరుగుబాటు చేసినందుకు దేవుని కోపం వచ్చినా ఆయన కోపం నిమిషం మాత్రమే, ఆయన దయ మాత్రం ఆయుష్కాలం అంత ఉంటది కనుక సైన్యములకు అధిపతి యెహోవా ఈ యొక్క ఎనిమిదో అధ్యాయంలో చెప్తున్నాడు, సీయోను విషయంలో నేను రోషం కలిగి ఉన్నాను, బహురౌద్రం గలవాడినై ఉన్నాను, నేను వారి ఆ విషయంలో రోషం కలిగి ఉన్నాను. నేను సెలవిచ్చినది ఏమనగా, సీయోను యొద్దకు మరలా వచ్చి యెరూషలేములో నివాసం చేతును, సత్యం అనుసరించు పురమనియు సైన్యములకు అధిపతి యెహోవా పర్వతము పరిశుద్ధ పర్వతమనియు పేర్లు పెట్టబడును. అర్థమైందండి? దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, జెకర్యా గ్రంథం ఏడో అధ్యాయంలో ఎనిమిదో వచనం నుండి ఇశ్రాయేలీల మీద వారు జీవించాల్సిన విధానాన్ని బోధిస్తే వాళ్ళు దేవుని మాట విననందుకు దేవుని కోపం వచ్చింది. వారు హృదయమును కురువిందం వలె కఠినపరుచుకున్నందుకు దేవుడు వారిని ఎంతో కోపంతో, ఆగ్రహంతో, రోషము కలిగి వారిని శిక్షించినట్టుగా చూడొచ్చు. కానీ ఎనిమిదో అధ్యాయానికి వచ్చేసరికి నేను ఆసక్తితో వారి విషయం రోషం వహిస్తున్న రౌద్రం గలవాడనై దాని విషయం నేను వారి రోషంను నేను రోషం వహించి ఉన్నాను. కావున సెలవిచ్చినది ఏమనగా, యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నేను సీయోను వద్దకు మరలా వచ్చి, మరలా వచ్చి అనే మాట ఎంత సంతోషమైన మాటనో దేవుని బిడ్డలారా. మన ప్రభువు మన దీనాతి దీనమైన స్థితిని మరలా వచ్చి మనల్ని కనికరించే దేవుడు, మరలా పాడైన పురములను కట్టించే దేవుడు, మూడుబారిపోయిన రూతు జీవితాన్ని తిరిగి కట్టించిన దేవుడు. మరి శూన్యమీరాలు కరువు వచ్చిందని ఏడు సంవత్సరాలు ఆ ఫిలిష్తీయుల దేశంలో బ్రతకడానికి పోతే మరలా కోల్పోయినదంతా తిరిగి ఆయనకి ఇచ్చాడు.
ఆమెకిచ్చాడు. అంటే నేను చెప్పేది ఏంటంటే, మన దేవుడు మరలా మనకు సంతోషం కలిగించే దేవుడు, మరలా మనకు మేలు చేసే దేవుడు, మరలా మన పట్ల ఘనకార్యములు గొప్ప కార్యములు చేసే దేవుడు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఈ సీయోను విషయం రోషం కలిగి దేవుడు వచ్చి చెప్తున్నాడు ఏంటంటే, ఇదిగో నేను యెరూషలేములో నివాసం చేస్తా, సీయోన్లో నివాసం చేస్తా, సత్యం అనుసరించు పురమని, సైన్యములకు అధిపతి యెహోవా పర్వతమని, పరిశుద్ధ పర్వతమని పేర్లు దానికి పెడతా. అంతేకాదు, వృద్ధత్వం చేత కర్ర పట్టుకొని వృద్ధులేమి వృద్ధురాండ్రేమి ఇంకనూ యెరూషలేం వీధుల్లో కూర్చుందురు. దేవుని బిడ్డలారా, కట్టె పట్టుకొని నడిచే వాళ్ళు చాలా తక్కువైపోయినరండి. అంటే దేవుడు నియమించిన ఆయుష్ ఉన్నంత వరకు మనుషులు ఉండడం లేదు. ఎందుకంటే అవిధేయత, తిరుగుబాటు, దేవునికి కోపం తెప్పించడము ద్వారా మరి మన ప్రాణానికి మన దీర్ఘాయుష్కు మూలమై ఉన్న దేవుణ్ణి మర్చిపోవడం ద్వారా ఆయుష్ తక్కువైపోతుంటే, యెరూషలేములోనికి మళ్ళీ వచ్చి ప్రభువు చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో వృద్ధత్వం చేత ఆ వృద్ధాప్యాన్ని బట్టి కట్టెపట్టుకొని నడిచేవారు ఆ మరలా యెరూషలేం వీధుల్లో కూర్చుంటారు అని చెప్తున్నాడు. అంటే అర్థం ఏంటంటే దీర్ఘాయుషును నేను వారికి కలిగిస్తా అన్నట్టు. అంతేకాదు, ఆ పట్టణపు వీధులు ఆటలాడు మగపిల్లలతోనూ ఆడపిల్లలతోనూ నిండి ఉండును. అబ్బా, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, ఎండాకాలం వచ్చింది కదా, స్కూల్స్కు సెలవు ఇచ్చేసిండ్రు కదా, పిల్లలందరూ వీధుల్లో ఆటలు ఆడుతూ ఉంటారు. అంటే పట్టణం పట్టణపు వీధుల్లో పిల్లలు ఆటలాడడము, కలకలలాడడము, అది కూడా ఒక దీవెనకు సంతోషానికి సాదృశ్యం అండి. వృద్ధాప్యం బట్టి వృద్ధాప్యం వచ్చి కట్టెపట్టుకొని నడిచేవారు కూర్చోవడం కూడా ఒక ఆశీర్వాదం అనే చెప్పొచ్చు. చాలా మంది ఈనాడు ఆ నలభై సంవత్సరాల సగటు వయసులోనే నలభై ఐదు ఫిఫ్టీ లోపల ఎంతో మంది చనిపోతున్నట్టుగా చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, వృద్ధాత్వం చేత వృద్ధాప్యం చేత కట్టెపట్టుకొని నడిచి వీధుల్లో కూర్చునే వృద్ధులు ఉంటారు. యెరూషలేమును నేను మరలా దర్శిస్తా గనక ఆటలాడే యవన బిడ్డలు ఉంటారు. వారి పురములను నేను కలకలలాడేటట్టుగా చేస్తా అని దేవుడు చెప్తున్నాడు. ఆ పట్టణపు వీధులు ఆటలాడు మగపిల్లలతోనూ ఆడపిల్లలతోనూ నిండి ఉండును. సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఆ దినముల యందు శేషించిన జనులకి ఆశ్చర్యమని తోచినను నాకును ఆశ్చర్యమని తోచునా? ప్రజలకు ఆశ్చర్యం అనిపిస్తుందేమో ఇట్లా ఆయుష్ పొడిగింపబడి వృద్ధాప్యం వచ్చే వరకు ఉండడం చూస్తే. అదే మొన్నటి వరకేమో యవనస్తులు చనిపోయేది, ఇప్పుడు ఎందుకు ఇంత దీర్ఘాయుషు కలిగి వృద్ధులు కూడా ఉంటున్నారు అంటే అది దేవుని ఆశీర్వాదం. దేవుడు మరలా యెరూషలేము వీధుల్లో వచ్చి అందులో నివాసం చేసి యెరూషలేమును కనికరించిన దినాలు. దేవుని బిడ్డలారా, దేవుని యందు భయము, భక్తి, క్రమము, మర్యాద కలిగి జీవిస్తూ ఉంటే దేవుడు మన ఆయుష్ను పొడిగిస్తాడు, దేవుడు మనకు ఆరోగ్యాన్ని ఇస్తాడు, అంతేకాదు మన కుటుంబాలను దీవిస్తాడు. కనుక దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, కృప కలుగని ఆజ్ఞాపించే ఈ సంవత్సరంలో దేవుడు మనకు కృప ద్వారా ఆయుష్ను పొడిగిస్తుండగా, పాపమును పరిహరిస్తూ ఉండగా, మేలు చేస్తూ ఉండగా ఆయనను మహిమపరుస్తూ జీవించాలని కోరుతూ నేను ఈ మాటలు ముగిస్తున్నా. దేవుడు మనందరినీ దీవించును గాక. ఆమేన్. వాగ్దాన వాక్యం ఒకటి చదువుతానండి. ఇవాళ చెప్పిన మాటల్లో ఒకటి యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఏడో అధ్యాయంలో ఎండిపోయిన ఎముకలకు ప్రవచనం ఎత్తి పలికినప్పుడు ఆ ఎండిపోయిన ఎముకలు తిరిగి జీవించినట్టుగా నరపుత్రుడని నీవు ఆజ్ఞాపించు, నీవు ప్రవచించు అని చెప్తూ ఉన్నాడు. అలాగే జెకర్యా గ్రంథంలో కూడా ఎనిమిదో అధ్యాయం రెండో వచనం నుండి సైన్యములకు అధిపతి యెహోవా ఆజ్ఞాపించినది ఏమనగా, మిగుల ఆసక్తితో నేను సీయోను విషయం రోషం వహించి ఉన్నాను, యెరూషలేములో తిరిగి నేను నివాసం చేస్తా, సత్యం అనుసరించే పురమని దానికి పేరు పెడతా, అందులో వృద్ధాప్యంలో ఉండి కర్ర పట్టుకొని నడిచే వాళ్ళు కూర్చొని ఉంటారు, ఆ వీధులలో ఆటలాడే మగపిల్లలు ఆడపిల్లలు ఉంటారు అని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, మన దేవుడు కోపించుతూనే వాత్సల్యత చూపించే దేవుడు. అది విషయం మనం ఎప్పుడు మరవద్దండి. మీ పసరు పురుగులు, గొంగలి పురుగులు తినివేసిన పంటను మీకు మరలా ఇస్తా అంటే రెట్టింపు ఆశీర్వాదం ఇస్తా అని దేవుడు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, మన ఆదాయము ఒకవేళ చిల్లులు పడ్డ సంచిలో వేసినట్టుందేమో, కానీ తిరిగి ఆశీర్వదించి మనకిచ్చే దేవుడు, మన జీవితంలో మరలా మరలా గొప్ప కార్యములు చేసే దేవుడు. మన దేవుడు సజీవుడైన దేవుడు. ఆయన సజీవుడై ఉన్నాడు గనక మన జీవితంలో ఒడిదొడుకులు, కింద పడడము, అప్స్ అండ్ డౌన్స్ ఎన్నో కలగొచ్చు, కానీ ఆయన మనల్ని మరలా కనికరించే దేవుడు, మరలా నిలబెట్టే దేవుడు, మరలా మనకు సహాయం చేసే దేవుడు. ఇంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాగ్దానము ఒక వాక్యము చదువుతానండి. యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము ఇరవై రెండు ఇరవై ఒకటో వచనం. ఇశ్రాయేలు, నీవు నాకు సేవకుడవై ఉన్నావు, నేను నిన్ను మరిచిపోజాలను. మంచు విడిపోనట్లుగా నేను నీ అతిక్రమములను, మబ్బు తొలుగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను. నేను నిన్ను విమోచించి ఉన్నాను, నా యొద్దకు మల్లుకొనుము. దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, యెహోవా ఆ కార్యమును సమాప్తి చేసి ఉన్నాడు. మంచు విడిపోవునట్లుగా మన అతిక్రమలను విడగొట్టే దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, మనల్ని ఆయన మర్చిపో జాలడు. వాగ్దాన జనాంగమైన ఇశ్రాయేలునైనా శుద్ధ హృదయులు కలిగి ఉండేవారినైనా డెబ్బై మూడో కీర్తనలో చెప్తాడు, ఆయన ఇశ్రాయేలు ఎడలను శుద్ధ హృదయుల ఎడలను నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. మనం ఇశ్రాయేలీలము వాగ్దాన జనాంగం కాకపోవచ్చు, కానీ మన హృదయాన్ని శుద్ధీకరించుకొని శుద్ధంగా జీవిస్తే ఆయన మనల్ని మర్చిపోడు జాలడండి, మనల్ని విడిచిపెట్టడండి. ఆయన మనల్ని కనికరించే దేవుడు, మనల్ని తిరిగి నిలబెట్టే దేవుడు, మన పురముల్లో దీర్ఘాయుషు కలిగిన వారిని నిలబెట్టే దేవుడు, మన వీధులను యవన పిల్లలతో నింపే దేవుడు. ఇట్టి గొప్ప ఆశీర్వాదము ఈ కృప కలగని ఆజ్ఞాపించే సంవత్సరంలో దేవుడు మనకు దయచేసి మన ద్వారా దేవుని నామానికి మహిమ కలిగించుకున్నగాక. ఆమేన్. ప్రార్థన చేస్తున్నామండి. స్తోత్రం నాయన, మా దయగలిగిన ప్రభా, పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు నాయన. ఈ సమయంలో YESAYYA MINISTRIES లో వాక్యం విన్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి నాయన. మీ లేఖనం ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రములు. ఎండిపోయిన ఎముకలు నాయన తండ్రి తిరిగి బ్రతికేటట్టుగా చేసిన దేవుడవు నీవు. ప్రవచనం ఎత్తి ప్రవచించగా ఎండిపోయిన ఎముకలను తిరిగి బ్రతికించావు. ఈ ఎండిపోయిన ఎముకలు ఇశ్రాయేలుకు సాదృశ్యంగా ఉన్నాయి అన్నావు ప్రభా. అవును ప్రభు, ఇశ్రాయేలీలు ఏంటి, మేము కూడా మా జీవితంలో మోడుబారిపోయినట్టుగా మిగిలిపోతాం, కానీ మమ్మల్ని బ్రతికించే దేవుడు, మమ్మల్ని చిగురింపజేసే దేవుడు, మమ్మల్ని ఆశీర్వదించే దేవుడు, మరలా మా దగ్గరికి వచ్చే గొప్ప దేవుడు అయ్యా. నీ గొప్ప ప్రేమను మేము వర్ణించలేము ప్రభా. నీవెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభా. YESAYYA MINISTRIES లో ఉన్న ప్రతి బిడ్డను దీవించండి. నా కుటుంబం కొరకు కూడా ప్రార్థిస్తున్నాను ఆయన. ఇదిగో మీ బిడ్డలతో వాక్యాన్ని పంచుకుంటుండగా నన్ను నా కుటుంబాన్ని కూడా కృపతో జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాను నాయన. దేవాని స్తోత్రంలో అయ్యా, నీ ఆశీర్వాదాలు నీ దీవెనలు మెండుగా మా అందరి మీద కుమ్మరించమని, YESAYYA MINISTRIES గొప్పగా దీవించమని ప్రార్థిస్తున్నాను. ఈ సమయంలో ప్రభా, కోమలక్క చిన్న కుమారుడు ఆనంద్ కొరకు, దేవి కొరకు ప్రార్థిస్తున్న తండ్రి అయ్యా, మరి వారి వైవాహిక జీవితంలో మరొక నూతన సంవత్సరం ఇచ్చినందుకు వందనాలు నాయన. బిడ్డలను దీవించి వారి కుటుంబ జీవితాన్ని ఆశీర్వదించి వారికి ఇచ్చిన కుమారుణ్ణి కుమార్తెను దీవించండి. వారికి ఇచ్చిన నూతన గృహాన్ని బట్టి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. అదేవిధంగా ప్రభా తండ్రి, జ్యోతి వినోద్ సిస్టర్ మనమడు కావ్య కొరకు ప్రార్థిస్తున్నాను. ఆ కుమారుని పుట్టినరోజు ప్రభా, ఆ కుమారుని దీవించి మరి మరొక నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టినందుకు వందనాలు. ప్రేక్షకుల్లో జాయిన్ అయిన ప్రతి బిడ్డను దీవించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను కూడా మీరు ఆశీర్వదించండి. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు నాయన. ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి నీ భక్తులను నీవు రక్షించే దేవుడవు ప్రభా. ఆయన నీవు మాట మాత్రం సెలవిస్తే చాలు, ఆజ్ఞాపిస్తే చాలు నాయన, మా కృప కలుగుద్ది నాయన. తద్వారా మేము మేలు పొంది మీ నామాన్ని మహిమపరచడానికి వీలవుతుంది కనుక మమ్మల్ని దీవించమని, సహాయము చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను కన్న తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని నిత్య సమాధానము, సహవాసము, ఆదరణ, కాపుదల ఆయన సన్నిధిలో తల వంచిన బిడ్డలకు, సకల పరిశుద్ధులకు నిత్యము తోడైండి నడిపించును గాక. ఆమేన్. ఆమేన్. ఆమేన్.